హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఈ వ్లాగ్కి ఒక స్పెషాలిటీ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం పాలక్కడ్ నుంచి గురువాయూర్ వెళ్ళబోతున్నాం. అక్కడ శ్రీకృష్ణుని దర్శించుకోబోతున్నాం. ఈ వ్లాగ్ మాత్రం తప్పకుండా కంప్లీట్గా చూడండి.
పాలక్కడ్ వదిలి వెళ్లే ముందు ఇక్కడ ఏం ఫేమస్ కూడా చూపించాలి కదా. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లాటరీ టికెట్స్. కేరళలో ఎక్కడైనా లాటరీ టికెట్స్ ఫేమస్సే, కానీ పాలక్కడ్లో ఇంకొంచెం ఎక్కువ. ఇప్పుడైతే నేను పాలక్కడ్ కేఎస్ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చాను. లోపలికి వెళ్ళేసి గురువాయూర్ బస్ ఎక్కడ ఉంటుందో ఎత్తుక్కోవాలి.
ఇదే పాలక్కడ్ కేఎస్ఆర్టీసీ బస్ స్టాండ్. ఇప్పుడైతే ఫస్ట్ మనం గురువాయూర్కి బస్సు ఏది వెళ్తుందో కనుక్కొని ఎక్కేసేయాలి. పాలక్కడ్ బస్ స్టాండ్లో నుంచి ఇప్పుడే బస్సు అయితే బయటికి తీసేశారు.
పాలక్కడ్ నుంచి గురువాయూరు నైంటీ కిలోమీటర్స్ ఉంది. నాకైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ ఛార్జ్ చేశారు. అలాగే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల నుంచి గురువాయూరుకి ఎలా రావాలో చూద్దాం. గురువాయూరులో రైల్వే స్టేషన్ ఉన్న తెలుగు రాష్ట్రాల నుంచి డైరెక్ట్ ట్రైన్స్ గురువాయూరుకి లేవు. అలాగే మీరు ఎక్కడి నుంచి బయలుదేరినా ముందుగా త్రిశూర్ చేరుకోవాల్సి ఉంటుంది. సికింద్రాబాద్ నుంచి అయితే శబరి ఎక్స్ప్రెస్ ఉంటుంది. అలాగే విజయవాడ నుంచి వచ్చే వాళ్ళకైతే వివేక్ ఎక్స్ప్రెస్, కేరళ ఎక్స్ప్రెస్ అందుబాటులో ఉన్నాయి. ట్రైన్లో కాకుండా ఫ్లైట్లో రావాలనుకుంటే గురువాయూరుకి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి కొచ్చి. కొచ్చి నుంచి గురువాయూరు ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. బస్సెస్ అయితే త్రిశూర్ నుంచి కానీ కొచ్చి నుంచి కానీ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఈజీగా రీచ్ అవ్వచ్చు గురువాయూర్కి. త్రిశూర్ నుంచి గురువాయూర్కి అరౌండ్ థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మీకు బస్సెస్ అయితే నెంబర్ ఆఫ్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి, don't worry. అలాగే బస్సెస్లో రావడం ఇష్టం లేకపోతే క్యాబ్ కూడా బుక్ చేసుకొని రావచ్చు, కొచ్చి నుంచి కానీ లేకపోతే త్రిశూర్ నుంచి కానీ. నేను ఇక్కడ ఇంకో మాట మెన్షన్ చేయాలనుకుంటున్నాను. ఎవరైనా పాలక్కడికి ప్లేసెస్ విజిట్ చేద్దామని వచ్చుంటే అక్కడి నుంచి గురువాయూర్ రావాలనుకుంటే బస్ జర్నీ మాత్రం చాలా బాగుంటుంది. ఇది నేను పాలక్కడి నుంచి వచ్చే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను.
జస్ట్ ఇప్పుడే నేను గురువాయూర్ బస్ స్టాండ్లో దిగాను. ఆల్మోస్ట్ త్రీ అవర్స్ తీసుకున్నారండి జర్నీ టైము.
మీకు గురువాయూర్లో ప్రైవేట్ బస్సులు ఆపే బస్ స్టాండ్ కానీ లేకపోతే కేఎస్ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ గురువాయూర్ టెంపుల్కి వన్ కిలోమీటర్ లోపలే ఉంటుంది. మీరు ఆటో అది ప్రిఫర్ చేయాల్సిన పని లేదని నా ఫీలింగ్. మీరు నడిచి వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
మీకు ఈ గురువాయూర్లో రూమ్స్ అనేటివి ఎక్కడైనా దొరుకుతాయండి. రూమ్స్ దొరకడం పెద్ద కష్టమేం కాదు. కాకపోతే రూమ్స్ అయితే సరిగా ఉండవు. ఇక్కడికి వచ్చి చూసుకొని తీసుకోండి. మంచి యాప్లో మంచి రేటింగ్ ఉండే రూమ్స్ అయితే చూసి తీసుకోండి.
ఎందుకంటే కొంచెం రేటింగ్ తక్కువ ఉన్నాయనుకోండి, మనం ఆ యాప్లో చూసేది ఒకటి, ఇక్కడ చూపించేది ఒకటి.
ఇప్పుడు నేను చూపిస్తున్న దగ్గర డార్మెటరీ కానీ, ఫ్రెష్ అప్ అవడానికి కానీ, క్లాక్ రూమ్స్ కానీ ఉంటాయి. ఎవరైతే ఈ ట్రిప్ని చాలా బడ్జెట్లో కంప్లీట్ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి ఈ రూమ్స్, ఈ క్లాక్ రూమ్స్, అలాగే ఈ డార్మెటరీ బాగా యూజ్ అవుతాయి. ఇది కూడా guruvayur temple చాలా దగ్గరలోనే ఉంటుంది. Around three to four hundred meters మాత్రమే. ఇప్పుడు మీకు దేవస్థానం వాళ్ళ రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి, అవి ఎక్కడో చూపిస్తారండి.
ఇక్కడ మీకు మారప్రభు స్టాచ్యూ కనిపిస్తుంది. మారప్రభు స్టాచ్యూకి పెద్ద స్టోరీనే ఉంది. పూంతనం అనే ఒక పోయెట్ విష్ణు సహస్రనామాల్లో పద్మనాభో అమరప్రభు అని రాయబోయి పద్మనాభో మారప్రభు అని రాస్తాడు. తర్వాత దానికి అర్థం కూడా ఏం చెప్తాడంటే మారప్రభుకి చెట్లుల్లోనూ ప్రకృతిలోనూ నివసించే గురువాయూరప్పనే ఈ మారప్రభు అని. అప్పటి నుంచి చెట్టుని దేవుళ్ళ పూజిస్తారు. ఆ స్టాచ్యూ ఉన్న ప్లేసే శ్రీవాల్సం గెస్ట్ హౌస్. ఇందులో రూమ్ బుక్ చేసుకోవాలనుకుంటే guruvayur temple వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయండి, అకామిడేషన్ అని చెప్పేసి మీకు రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఏ డేట్లో అవైలబుల్గా ఉంటాయో చూసుకొని బుక్ చేసుకోండి. కాకపోతే కొంచెం ముందుగా ప్లాన్ చేసుకొని బుక్ చేసుకోవడం మంచిది, ఎందుకంటే రూమ్స్ చాలా తొందరగా అయిపోతాయి ఇక్కడ. ఈ రూమ్స్ కూడా గురువాయూరప్పన్ టెంపుల్ పక్కనే ఉంటాయి కాబట్టి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. కొంచెం రష్ తక్కువగా ఉండడం చూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
ఇప్పుడైతే నేను చిన్ని కృష్ణయ్య దర్శనం కోసం guruvayur temple ఈస్ట్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఈ దేవాలయం స్థల పురాణం చెప్పుకుందాం. అలాగే ఇప్పుడు ఇక్కడ పెళ్ళిళ్ళు కానీ లేకపోతే చిన్నపిల్లలకి అన్నప్రాసనం కానీ జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళు సుఖ సంతోషాలతో జీవితాంతం కలిసి ఉంటారని చెప్పేసి భక్తుల అపారమైన నమ్మకం. ముందుగా ఈ విగ్రహం గురించి చెప్పుకుందాం. పాతాళంజనం అనే మహాద్భుతమైన పదార్థంతో ఏర్పడిన ఈ విగ్రహం ద్వాపర యుగంలోనే ముల్లోకాలచే పూజింపబడింది. అలాగే ఈ విగ్రహాన్ని గోపికలు కూడా పూజించేవాళ్ళు. ద్వారక సముద్రంలో మునిగిపోతుందని తెలిసిన శ్రీకృష్ణుడు ఈ విగ్రహాన్ని ఉద్ధవుడికి ఇచ్చాడు. ద్వారక మునిగిపోతున్న సమయంలో బృహస్పతి వాయువు సహాయంతో ఈ విగ్రహాన్ని ఈ ప్రాంతానికి చేర్చి ఎక్కడ ప్రతిష్ఠించాలా అని చూస్తుండగా ఇక్కడే మహాశివుడు తపస్సు చేసుకుంటూ ఉంటారు. మహాశివుడు సూచించిన విధంగా బృహస్పతి ఇక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అంతకుముందు ఈ ప్రాంతాన్ని రుద్రతీర్థం అనేవాళ్ళు. మహాశివుడు శ్రీకృష్ణుడికి ఈ ప్రదేశాన్ని ఇచ్చిన తర్వాత పార్వతీదేవితో సహా కలిసి రుద్రతీర్థం అవతల గట్టుకు వెళ్లి స్థిరపడ్డారు. అక్కడ ఒక మహోన్నతమైన దేవాలయం ఉంది, దాని గురించి తర్వాత చెప్పుకుందాం. బృహస్పతి అంటే గురువు వాయువు సహాయంతో ఈ విగ్రహాన్ని ఇక్కడికి తీసుకొచ్చి శివుడు సూచించిన విధంగా ఇక్కడ ప్రతిష్ఠించారు కాబట్టి ఈ ప్రాంతానికి బృహస్పతి వాయువుల పేరు మీద గురువాయూరు అని పేరు వచ్చింది. అలాగే ఇక్కడ బాలకృష్ణుణ్ణి ఉన్ని కృష్ణన్, ఉన్ని ముకుందన్ అని కూడా పిలుచుకుంటారు. ఇక్కడ చిన్ని కృష్ణుడు శంఖ చక్ర గదా పద్మాలతో మెళ్ళో తులసిమాలతో ఎంత చక్కగా ఉంటారంటే ఆయన నవ్వే నవ్వులో నుంచి సిరులు ఒలికి పడుతున్నాయా అన్నట్టుంటుంది. అలాగే మీరు వీక్ డేస్లో దర్శనానికి వస్తేనే ఫోర్ ఫైవ్ అవర్స్ ఈజీగా పడుతుంది. ఇంకా మీరు వీకెండ్స్లో వస్తే ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇక్కడ మీకు స్పెషల్ టికెట్ దర్శనం కూడా ఉంటుంది. కాకపోతే టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలు. అలాగే ఇక్కడ డ్రెస్ కోడ్ అయితే స్ట్రిక్ట్ గా ఫాలో అవ్వాలి. మగాళ్ళు అయితే కింద పంచ, పైన అయితే షర్ట్ వేసుకోకూడదు. లేడీస్ ట్రెడిషనల్ వేర్ లో రావాలి. అలాగే ఈ దేవాలయాన్ని విశ్వకర్మ నిర్మించగా పాండ్యరాజులు డెవలప్ చేశారు. ఆలయ నిర్మాణం నిజంగా ఒక అద్భుతం. అలాగే దేవాలయం వెస్ట్ గేట్ దగ్గర మీకు ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఇక్కడ పాల పాయసం, నెయ్యి పాయసం అని ఇస్తారు. ప్రసాదాలు మాత్రం చాలా బాగుంటాయి. మీరు ఖచ్చితంగా ఇంటికి తీసుకెళ్ళండి నెయ్యి పాయసం. పాల పాయసం అయితే ఇక్కడే తినండి. ఇక్కడ మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సింది ఏనుగుల కోలాహలం. నిజంగా గురువాయూర్ని ఏనుగుల కోలాహలం లేకుండా ఊహించుకోలేం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చనిపోయిన కేశవన్ గురించి. అప్పటికే డెబ్బై రెండు సంవత్సరాల వయసున్న కేశవన్ స్వామి చుట్టూ తిరిగి స్వామి ఎదురుగా నిలబడి ప్రాణాలు వదిలారంట. నిజంగా కేశవన్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. అలాగే కేశవన్ స్టాచ్యూ ఇందాక చెప్పుకున్నాం కదా, మారప్రభు అని చెప్పేసి, ఆ స్టాచ్యూ పక్కనే ఉంటుంది. మీరు ఆ గెస్ట్ హౌస్ దగ్గర ఒకసారి దర్శించుకోండి.
ఆగండి ఆగండి, గురువాయూర్లో శ్రీకృష్ణ దేవాలయం చూస్తే సరిపోద్దా? అంటే ఈ ట్రిప్ పూర్తయినట్టేనా? ఖచ్చితంగా కాదు. ఆ ఈ శ్రీకృష్ణుడికి ఆ అనువైన స్థలం వెతికి పెట్టిన ఈశ్వరుని చూడరా. యాక్చువల్గా ఈ ఈశ్వరుని చూడకపోతే గురువాయూర్ ట్రిప్ పూర్తి కానట్లే. వెళ్ళి చూసేద్దాం పదండి. నిజంగా ఇటువంటి ప్లేసెస్ వల్లే మన సంస్కృతి సాంప్రదాయం ఏదో అంతో ఎంతో బతుకుందనిపిస్తుంది. నిజంగా ఇక్కడ ఈ గురువాయూర్కి వస్తే ఆ వైబే వేరండి. లిటరల్లీ నిజం చెప్తున్నాను కదా, ఆ వైబే వేరు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు మామియూర్ శ్రీ మహాదేవ టెంపుల్. ఈ దేవాలయం గురించి తెలుసుకోవాలి అని అంటే మళ్ళీ మనం guruvayur temple స్థల పురాణానికి వెళ్లాల్సిందే. ఎందుకంటే బృహస్పతి అంటే గురువు వాయుదేవుని సహాయంతో విగ్రహం ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు శ్రీకృష్ణుడికి అనువైన స్థానం వెతికి, అంటే ఆయన తపస్సు చేసుకుంటున్న స్థానాన్నే శ్రీకృష్ణుడికి ఇచ్చి పార్వతీదేవితో సహా రుద్రతీర్థం అవతల గట్టుకొచ్చి స్థిరపడ్డారు. ఆ స్థిరపడ్డ ప్రదేశమే మీరిప్పుడు చూస్తున్న మామియూర్ శ్రీ మహాదేవ టెంపుల్. చాలా మందికి తెలియక guruvayur temple చూసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ మామియూర్ శ్రీ మహాదేవ టెంపుల్ చూడకపోతే మీ గురువాయూర్ యాత్ర పూర్తి కానట్లే. ఖచ్చితంగా గుర్తుంచుకోండి, ఆ చిన్ని కన్నయ్యని చూసిన వెంటనే ఈ మహాదేవుణ్ణి కూడా ఖచ్చితంగా చూడాలి. చాలా అద్భుతమైన టెంపుల్, చాలా చరిత్ర ఉన్న టెంపుల్, అలాగే చాలా పవర్ఫుల్ టెంపుల్. అస్సలు మిస్ కావద్దు. లోపలికి కెమెరా అయితే అలో లేదు, కానీ చూడ్డానికి మాత్రం దేవాలయం లోపల అద్భుతంగా ఉంది. మీరైతే గురువాయూర్కి వచ్చినప్పుడు అస్సలు మిస్ చేసుకోకండి.
నేను ఇక్కడ మీకు అకామిడేషన్ చూపించా, టెంపుల్స్ చూపించా, అలాగే ట్రాన్స్పోర్ట్ ఎలాగో కూడా చెప్పా. కానీ ఫుడ్ ఎలాగా అని చెప్పానా? లేదు కదా. నాకు కూడా ఆకలిగా ఉంది. ఎక్కడన్నా కొంచెం మంచి వెజ్ హోటల్ చూసుకొని వెళ్ళి తినేద్దాం.
ఇప్పుడే ఒక మంచి హోటల్కి వచ్చి ఆర్డర్ ఇచ్చాను, చపాతీ ఆలు కర్రీ. ఇక్కడ చూసారా వాటరు వేరే కలర్లో ఉన్నాయి కదా, కంగారు పడకండి. వీటినే ఆయుర్వేదిక్ వాటర్ అంటారు. కేరళలో ప్రతి హోటల్లో మీకు భోజనానికి ముందు ఇటువంటి వాటర్నే ఇస్తారు. ఈ వాటర్ అనేది కేరళ ట్రెడిషన్, అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి.
జస్ట్ ఇప్పుడే చపాతీ తిన్నా. ఫుడ్ అయితే బాగుందండి. ఫుడ్ బాగుంది కాబట్టి వెజ్ ఫ్రైడ్ రైస్ ఒకటి ఆర్డర్ ఇచ్చా. ఎందుకంటే కేరళ మొత్తం తిరుగుతున్నాను కానీ నాకు ఫుడ్ సరిగా బల్లా, ఇక్కడ కొంచెం బాగుంది, అందుకే చపాతీతో పాటు వెజ్ ఫ్రైడ్ రైస్ కూడా తింటున్నా. ఇదిగోండి, ఇప్పుడు నేను తినింది ఇక్కడే మాధవం రెస్టారెంట్. ఇది వెస్ట్ గేట్కి దగ్గరలోనే ఉంటుంది, guruvayur temple వెస్ట్ గేట్కి. ఫుడ్ అయితే బాగుందండి. ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే అన్ప్రెడిక్టబుల్ అండి బాబు, నిజంగానే. ఎప్పుడైతే వర్షం పడద్దు అనుకుంటాం అప్పుడు పడదు, లేదు కామ్గా నడుచుకుంటూ వెళ్తుంటే దెబ్బ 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 పడిపోద్ది. షబ్బా. ఇప్పుడైతే మనం పున్నత్తూరు కోట అని పిలువబడే ఏనుగుల శాలకు వచ్చేసాం. ఇదిగోండి, ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది, టికెట్ తీసుకోవాలి మనం ఫస్ట్. ఇప్పుడైతే లోపలికి వచ్చేసానండి. మామూలుగా ఎంట్రీ టికెట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇదిగోండి, ఈ కెమెరాకు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. మళ్ళీ ప్రొఫెషనల్ కెమెరాకైతే అది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది అక్కడ. వామ్మో. ఈ పున్నత్తూరు కోట అనే ప్లేస్కి బస్సెస్ ఉన్నాయండి. అంటే నేను అక్కడి నుంచి జస్ట్ కొంచెం ముందుకు వస్తే మెయిన్ రోడ్ వచ్చింది, అక్కడి నుంచి ఉన్నాయి ఆల్మోస్ట్ ప్రతి బస్సు వెళ్తుంది ఇక్కడికి.
ఇక్కడ మలయాళంలో పునత్తూరు కోట అని అంటే మనకి ఏనుగుల శాల అని అర్థం. ఇక్కడ ముప్పై ఏడు ఏనుగులు ఉన్నాయి. అలాగే ప్రతి ఏటా ఇక్కడ వివిధ రకాల పోటీలు నిర్వహిస్తారు. అందులో గెలిచిన ఏనుక్కి ఆ చిన్ని కృష్ణుణ్ణి మోసే భాగ్యం కలుగుతుంది. నిజంగా ఎంతటి అదృష్టమో కదా. ఇక్కడ ఏనుగులు ఎంత ఉత్సాహంతో ఉన్నాయంటే కొన్ని కొన్ని విన్యాసాలు చూపిస్తాను, మీరే చూడండి.
ఇక్కడ వెళ్తుంటే మనకు ఒక చిన్న టెంపుల్ కనపడుతుంది. టెంపుల్ అయితే క్లోజ్ చేసింది, ఫైవ్ థర్టీ తర్వాత ఓపెన్ చేస్తారంట. దానికి ఎదురుగానే చూడండి కోనేరు ఉంది. కోనేరు అయితే మాత్రం చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూడండి వ్యూ చూడండి, ఈ వాటరు, ఆ టెంకాయ చెట్లు సూపర్ కదా. వర్షం పడుతుంటే ఏమైనా కోనేరు వ్యూ మాత్రం చాలా బాగుంటుందండి.
పక్కనే టెంపుల్ ఉంది, దానికి సంబంధించిన కోనేరు. అలాగే ఈ కోనేరులో వాటర్నే ఏనుగులకి తాపించడానికి కూడా వాడతారు. ఇప్పటిదాకా చూసి ఆనందించారు కదా అద్భుతమైన ప్లేస్ని. ఇప్పుడైతే ఇదే గురువాయూర్లో ఇంకొక ప్లేస్కి వెళ్దాం. నేను చావక్కడ బీచ్కి అక్కడ బస్ స్టాండ్లో దిగి నడుచుకుంటూ వెళ్తున్నా. ఇక్కడ చూడండి, అమ్మా గోడ లేదు, ఏమీ లేదు. ఇక్కడ చూడండి చెట్లు, ఇక్కడ చూడండి మొక్కలు ఎలా వచ్చినాయో. అసలు మీ కెమెరాలు ఎలా కనిపిస్తుందా కానీ డైరెక్ట్గా అయితే మాత్రం నాకు mind blowing.
Chavakkad beach Guruvayur temple నుంచి సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. కానీ చూడదగిన ప్లేసు. ఇక్కడికైతే బస్సులు ఫ్రీక్వెంట్గా అవైలబుల్గా ఉండవు, కానీ మీరు ఆటో కానీ క్యాబ్ కానీ బుక్ చేసుకొని రావచ్చు. నార్మల్గానే సముద్రంలో అలలు చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ చూడండి ఆ మబ్బులు, కింది సముద్రపు అలలు, నిజంగా నాకైతే the best experience అనిపించింది. నిజంగా చూడండి ఆ మబ్బులు తెల్ల తెల్లగా, అక్కడక్కడ నల్ల నల్ల మబ్బులు. అక్కడ చూడండి మరీ డార్క్గా అసలు ఎంత మబ్బు పట్టేసిందో చూడండి. అలాగే కింద ఇసుక కలర్, పక్కన అలలు, అక్కడ దూరంగా మబ్బులు, కానీ పచ్చని చెట్లు, ఇవన్నీ కలిసి నాలో ఆనందాన్ని ఇంకా నింపుతున్నాయి. ఇక్కడ రిసార్ట్స్ అయితే చాలా బాగున్నాయి. మినీ గోవాగా పిలుచుకుంటున్నారు ఈ ప్రదేశాన్ని. నిజంగా చాలా బాగుంది, నిజంగా వర్తబుల్ ప్లేస్ అనిపించింది గురువాయూర్ నుంచి వచ్చి చూడడానికి. అలాగే ఇక్కడికి బస్సెస్ కానీ లేకపోతే ఆటోస్ కానీ ఫ్రీక్వెంట్గా ఉండవు, మీరే రెంట్కి తీసుకురావాల్సి ఉంటుంది. ఇక్కడికే కాదు, నేను చెప్పాను కదా గురువాయూర్ దేవాలయానికి సంబంధించిన ఏనుగుల శాల అని చెప్పేసి, అక్కడ కూడా అంతే ఫ్రీక్వెంట్గా బస్సులు అవి ఉండవు. అలాగే ఏదో ప్రకాశవంతమైన వజ్రం ఆకాశంలో నుంచి చీల్చుకొని కింద పడుతున్నట్టు అక్కడ కలర్ చూడండి మధ్యలో.
అబ్బా, నిజంగా నాకైతే కనువిందు జరిగింది ఇక్కడ. మీరు బాగా గమనించినట్లయితే ఆ రిఫ్లెక్షన్ సముద్రం మీద కూడా పడుతుంది. ఈ రోజు నా ఎక్విప్మెంట్కి ఒక సాడ్ ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ నా దగ్గర ఉన్న నాయిస్ రిడక్షన్ మైక్స్లో టూ మైక్స్ ఉంటాయి. అందులో ఒకటి బస్సులో మిస్ అయింది వచ్చేటప్పుడు ఇక్కడికి. ఇప్పుడు నా దగ్గర ఒక రిసీవర్, ఒక మైక్ మాత్రమే ఉంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ విషయం మీకెందుకు చెప్పానంటే ప్రతిదీ జెన్యున్గా మీ ముందు పెట్టాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అలాగే ఇంతటితో ఈ guruvayur vlog ముగిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తెలుసు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.